ప్రభునందు ఆత్మీయులరా, చదవబడినటువంటి లేఖన భాగం అపోస్తులుడైన పౌలు సంఘము కొరకు ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థనలో ఉన్నటువంటి అంశాలు ఏంటో ఈ భాగములో స్పష్టముగా వ్రాయబడ్డాయి. అపోస్తుడైనటువంటి పౌలు సంఘం ఎడల భారాన్ని కలిగి ఉన్నాడు. పౌలు మాత్రమే కాదు, దైవజనులు మాత్రమే కాదు, సంఘములో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సంఘం ఎడల ఎలా ఉండాలి అంటే భారాన్ని కలిగి ఉండాలి. యేసయ్య నేర్పినటువంటి ప్రార్థనలో కూడా మనం గమనించినప్పుడు, మీరు ప్రార్థించినప్పుడల్లా కూడా ఇలా ప్రార్థించండి అన్నాడు. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడాలి, నీ రాజ్యము రావాలి, నీ చిత్తము జరగాలి, అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి, మా అపరాధులను మేము మన్నించినట్లుగా మా రుణాలు మా అపరాధాలన్నీ కూడా పాపాలన్నీ కూడా క్షమించండి, మమ్మల్ని శోధనలో నుండి కూడా తప్పించి, దుష్టు నుండి కూడా తప్పించి, కీడులన్నిటిని కూడా తప్పించి రక్షించండి. ఈ రీతిగా మీరు ప్రార్థన చేయండి అని యేసయ్య ఆ ప్రార్థన మనకు నేర్పించాడు. ప్రభు నేర్పినటువంటి ప్రార్థనలో ఒక అంశం ఏమిటంటే, నీ రాజ్యము వచ్చునుగాక. ఏమని ప్రార్థన చేయాలి అంటే, ప్రార్థించినప్పుడల్లా కూడా మన ప్రార్థనలో ఏ అంశము ఉండాలి అంటే యేసయ్య రాజ్యానికి సంబంధించినటువంటి అంశం ఉండాలి. మీకు చాలా సందర్భాల్లో చెప్పాను, ప్రభు నేర్పిన ప్రార్థనను 100 సార్లు చెప్పినా 1000 సార్లు చెప్పినా ప్రయోజనం ఉండదు. కానీ అందులో ఉన్నటువంటి ఆంతర్యాన్ని మనం ఎరిగి ఉండాలి. నీ రాజ్యం వచ్చునుగాక అన్నాడు అంటే ఎక్కడుంది ఆయన రాజ్యం? భూమి మీదనే ఉంది. ఎవరు ఆయన రాజ్యము అంటే మనమే దేవుని యొక్క రాజ్యము. ఇది ఏ రాజ్యము అంటే పరలోక రాజ్యము. ఏ రాజ్యం చెప్పండి? ఇప్పుడు చెప్పండి, పరలోక రాజ్యం ఎక్కడుంది? మనమే. ఎవరు చెప్పండి? మనమే పరలోక రాజ్యం. అంటే పరలోకంలో ఉండబోయేటువంటి ఆయన రాజ్యము భూమి మీద ఉంది ప్రస్తుతానికి. భూమి మీద మరి దీనిని స్థాపించిన వాడు ఎవరై అంటే 2000 సంవత్సరాల క్రిందట ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు శరీరధారి అయి ఆయన ఈ లోకానికి వచ్చాడు. శరీరధారి అయి వచ్చినటువంటి యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రిందట దేవుని రాజ్యాన్ని ఈ భూమి మీద ఆయన స్థాపించడం జరిగింది. ఆమేన్ చెప్పండి గట్టిగా. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద దేవుని రాజ్య భారాన్ని కలిగి ఆ రాజ్యమును స్థాపించడానికి ఆయన దిగి వచ్చాడు. అందుకొరకు యేసయ్య పుట్టక ముందే యెషయా గ్రంథం 9వ అధ్యాయము 6వ వచనములో రాయబడిన మాట, ఏలయనగా మన కొరకు శిశువు పుట్టెను, మన కొరకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజము మీద ఏ భారం ఉంది అందరూ చెప్పండి? రాజ్యభారం ఉన్నది. ఏ భారంతో వచ్చాడు యేసయ్య ఈ లోకానికి? రాజ్యభారాన్ని కలిగి ఉన్నాడు. ఎవరు ఆ రాజ్యము? దేవుని రాజ్యము మనమే. పరలోక రాజ్యం అని మనలను ఎందుకొరకు అన్నారు అంటే పరలోకములో ఉండబోయే రాజ్యము మనమే కాబట్టి. మరి ఇప్పుడు ఈ లోకములో మనం ఎలా బ్రతకాలి అంటే పరలోక రాజ్య సంబంధులముగా ఈ లోకములో మనము బ్రతకాలి. దేవుడు మనిషిని ఈ భూమి మీద ఎందుకొరకు చేశాడు అంటే తనలాగా పరిశుద్ధముగా పవిత్రముగా ఈ భూమి మీద బ్రతకాలి అని దేవుని సంకల్పం. వివాహ పద్ధతిని దేవుడు ఎందుకొరకు పెట్టాడు అంటే బైబిల్లో మీరు చదువుకోనండి, భార్య భర్తలు ఏకమవ్వడం ద్వారా తన స్వభావములో పిల్లలను కనాలి అని ఆది దంపతులైన ఆదామవ్వతో వాళ్ళు పాపములో పడక ముందే వాళ్లకు చెప్పాడు, మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, విస్తరించండి, భూమిని మీరు నిండించండి, దానిని మీరు లోపరచుకునండి. అంటే వివాహ పద్ధతి ద్వారా భార్యాభర్తలు ఏకం చేయబడుట ద్వారా వారు పిల్లలను కనడం ద్వారా ఆ పిల్లలు దేవుని స్వభావములో పెంచబడాలి. దేవుని స్వభావములో ఉన్న పిల్లల ద్వారా ఈ భూమంతా కూడా నింపబడాలి. ఒక మాట చెప్పాలి అంటే దేవుని రాజ్యము చేత, దేవుని పిల్లల చేత ఈ భూమంతా కూడా నింపబడాలి. అది దేవుని సంకల్పం. కానీ ఆదాము దేవుడు చెప్పిన మాట వినలేదు. అవ్వమ్మ దేవుని మాటకు అవిధేయతను కనపరిచింది. పాప స్వభావంలోనే వారు పిల్లలను కనడము ప్రారంభించారు. ఇప్పుడు భూమంతా ఎవరి చేత నింపబడుతూ ఉందంటే ఆది కాండం 6వ అధ్యాయం వచ్చేసరికి బైబిల్లో రాయబడిన మాట, బలత్కారుల చేత ఈ భూమంతా కూడా నింపబడింది. దేవుని సంకల్పం ఏంటి? పరిశుద్ధుల చేత నింపబడాలి, దేవుని పిల్లల చేత నింపబడాలి. ఇది దేవుని సంకల్పం. కానీ ఎవరి చేత నింపబడింది భూమి ఇప్పుడు? పాపుల చేత నింపబడింది, పాప స్వభావములో ఉన్న వారి చేత నింపబడింది. అందుకొరకే కడపటి ఆదాముగా 2000 సంవత్సరాల క్రిందట యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఇదే భూమి మీద, అంటే సాతానుడు ఏమన్నాడు తెలుసా? ఈ భూమి మీద ఒక్కడిని కూడా నీలాగా నేను బ్రతకనివ్వను అని దేవునితో ఛాలెంజ్ చేశాడు. యేసయ్య ఒక మనిషిగా ఈ భూమి మీద దేవుని వలె బ్రతకగలడు అని నోటితో చెప్పడం కాదు, ఒక మనిషిగా ఆయన జీవించి చూపించాడు. మనలాగానే శోధించబడ్డాడు, మనలాగానే అవమానపరచబడ్డాడు, మనలాగానే నిందించబడ్డాడు, మనలాగానే అన్ని శోధనలు కూడా ఆయన అనుభవించాడు. కాబట్టి అపవాదిని ఆయన జయించగలిగాడు. దేవుని వలె మానవుడు ఈ భూమి మీదనే బ్రతకగలడు అని జీవించి మన యేసయ్య చూపించాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అది మనిషి భూమి మీద దేవునిలాగా బ్రతకగలడు అని చూపించాడు. కొంతమంది అనుకుంటారు ఆయన దేవుడు కాబట్టి ఆయనలా బ్రతికాడండి, మనం ఎక్కడ బ్రతుకుతామండి అలాగ అనుకుంటారేమో. ఆ తర్వాత పౌలు అనబడిన ఒక దైవజనుడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకొనండి అన్నాడు. దీనిని బట్టి మనకు అర్థమయ్యేది ఏమిటంటే యేసయ్యలాగా బ్రతకగలము అని అర్థమవుతూ ఉంది.
మీకు అర్థమైందా ఇప్పుడు? యేసయ్యలాగా ఈ భూమి మీద యేసయ్య బ్రతికాడు కానీ మనం బ్రతకగలమా అని మీరు అనుకుంటారేమో, కానీ ఒక మనుష్యుడు ఈ భూమి మీద యేసయ్యలాగా బ్రతకగలిగాడు అంటే మనల్ని కూడా ఏమన్నాడు? నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను కాబట్టి మీరు నన్ను పోలి. ఎన్ని గుండెలు కావాలి ఆ మాట చెప్పాలంటే, అసలు ఎంత గట్స్ కావాలి మన స్టైల్లో చెప్పాలంటే. నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను కాబట్టి మీరు నన్ను పోలి నడుచుకునండి. ఈరోజు దేవుని సంఘము కూడా మీ గ్రామములో ఉన్న వారికి, అన్యులకు మీరు చెప్పాల్సిన మాట ఏమిటంటే మమ్మును పోలి మీరు నడుచుకునండి. ఆ గట్స్ ఖానాపురం సంఘానికి ఉన్నాయంటారా? దేవునికి స్తోత్రం. అమ్మా, లోకానికి మీరు చెప్పగలిగింది ఏమిటంటే మమ్మల్ని పోలి మీరు నడుచుకొనండి. ఎందుకంటే ఈ సంఘము క్రీస్తు స్వభావములో ఉన్న సంఘం, క్రీస్తు స్వారూప్యములోనికి మార్చబడిన సంఘం, క్రీస్తు వలె జీవించేటువంటి సంఘం, క్రీస్తు వలె దినదినము కూడా ఉండడానికి నూతన పరచబడేటువంటి సంఘము. క్రీస్తు వలె మేము జీవిస్తున్నాము కాబట్టి మీరు మమ్మును పోలి నడుచుకొనండి అని లోకానికి మీరు చెప్పగలరా? నోటితో చెప్పనక్కర్లేదు, కానీ మన ప్రవర్తనే లోకమునకు మాదిరిగా ఉండునుగాక. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. క్రీస్తు సంఘము అంటే లోకంలో పడిపోయేది కాదు, లోక ఆశల్లో పడిపోయేది కాదు. ఎంతసేపు మన మనస్సు ఎవరి మీద ఉండాలి అంటే యేసయ్య మీద ఉండాలి. ఎవరి మీద ఉండాలి? మీకు అర్థం కావడానికి ఎంగేజ్మెంట్ అయినటువంటి ఇద్దరు దంపతులు ఉన్నారనుకోండి, పెళ్లి కాలేదు ఇంకా, ఎంగేజ్మెంట్ అయింది అనుకుందాం. ఎంగేజ్మెంట్ అయినటువంటి దంపతులు వివాహ సమయం దాకా కూడా ఎలా మాట్లాడుకుంటారు అంటే ఫోన్లో ఛార్జింగ్ అంతా అయిపోద్ది, ఛార్జింగ్ పెట్టి కూడా మాట్లాడతారు. మీకు అర్థమవుతుందా? అంటే వాళ్ళ మనసంతా ఎలా ఉంటుంది అంటే ఈమె మనసు ఆయన మీద, ఆయన మనసు ఏమో ఈవిడ గారి మీద. ఇప్పుడు యేసయ్య సంఘం కూడా ఎలాంటిదో తెలుసా? ఇది వధువు సంఘము. ఆల్రెడీ యేసయ్యతో సంఘానికి నిశ్చయించబడ్డాము అన్నాడు. అంటే నిశ్చితార్థం అనేది అయిపోయింది. ఇప్పుడు యేసయ్య పరలోకంలోనే ఉన్నాడు, కానీ ఆయన మనసంతా ఎక్కడుందంటే ఆయన భార్య అయినటువంటి ఆయన సంఘం మీదనే ఉంది. మరి ఈ భార్య దృష్టి కూడా ఎవరి మీద ఉండాలి? ఇప్పుడు కాబోయే భర్త మీద కాకుండా ఇంకొకరి మీద మనసు ఉందనుకోండి, ఆలోచించాలి, అవునా కదా? కానీ ఇప్పుడు జాగ్రత్త గమనించండి, కాబోయేటువంటి భర్త ఎవరైతే ఉన్నారో ఆయన మీద మన మనస్సు ఉండాలి. నేను ఆత్మీకంగా మాట్లాడుతూ ఉన్నాను. దేవుని సంఘముగా మన మనస్సు ఒకవేళ లోకం వైపు వెళ్తుందేమో, దేవుని సంఘముగా ఆయన మీద ఉండాల్సినటువంటి ధ్యాస, ఆయన మీద ఉండాల్సినటువంటి మనసు లోకాశల వైపు ఒకవేళ చూస్తూ ఉందేమో, జాగ్రత్త. ఎంత బాధపడిపోతాడైనా. ఎందుకొరకంటే యేసయ్య పరలోకములో ఉన్న ఆయన మనసంతా మన మీదనే ఉందండి. ఆమేన్ చెప్పండి గట్టిగా. మన కొరకు ఆయన పరలోకములో ఏం చేస్తున్నాడు అంటే విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. అయ్యా, ఈ సంఘము ఆత్మీయతలో వర్ధిల్లాలి, దినదినము కూడా దేవుని స్వభావములోనికి మార్చబడాలి అని మన కొరకు దైవజనులే కాదు, ఆత్మీయులే కాదు, యేసయ్య కూడా ఏం చేస్తున్నాడు పరలోకంలో?
అది ఆయన విజ్ఞాపన చేయించు ఉన్నాడు. అంటే దేవుని సంకల్పం ఏమిటంటే ఈ భూమంతా కూడా దేవుని పిల్లల చేత, దేవుని రాజ్యము చేత విస్తరించబడాలి. సరే, 2000 సంవత్సరాల క్రిందట యేసయ్య రాజ్య భారాన్ని కలిగి ఈ లోకానికి వచ్చాడు. యేసయ్య దేవుని రాజ్యానికి ఏం చేశాడు అంటే మూలరాయి వేశాడు. అంటే ఆయన రాజ్యాన్ని స్థాపించాడు. పరలోకానికి వెళ్తూ వెళ్తూ ఆయన ఏం చేశాడు అంటే, మీ పాప భారాన్ని నా మీద వేసుకున్నాను కదా, కాబట్టి నా రాజ్య భారాన్ని మీ భుజాల మీద పెడుతున్నాను అని మన భుజాల మీద ఆయన రాజ్య భారాన్ని పెట్టి వెళ్ళాడు. మొట్టమొదటిగా యేసయ్య పరలోకానికి వెళ్తూ 11 మంది మీద ఈ రాజ్య భారాన్ని పెట్టాడు. ఎంతమంది? అపొస్తలుల్లో 12 మందిలో ఒకడు చనిపోయాడు. 11 మంది. ఆ 11 మందిని పిలిచి ఏమన్నాడు అంటే, నా రాజ్యభారాన్ని మీ భుజాల మీద పెట్టాను, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి మీరు సువార్తను ప్రకటించండి అన్నాడు. ఒకవేళ మనం యేసయ్యని అడిగామనుకో, యేసయ్యా ఆ 11 మందికి నువ్వు అప్పగించి వెళ్ళావు కదా, ఒకవేళ ఆ 11 మంది ప్రకటించి ఉండకపోతే పరిస్థితి ఏమై ఉండేదయ్యా అంటే భూమి మీద ఒకవేళ సంఘం ఉండేది కాదేమో. మళ్ళీ చెప్తున్నా, యేసయ్యా ఒకవేళ ఆ 11 మందికి నీ రాజ్యభారాన్ని అప్పగించి వెళ్ళావు కదా, ఆ 11 మంది ఒకవేళ నీ సువార్త ప్రకటించకుండా ఉంటే ఏం జరిగి ఉండేదయ్యా అంటే భూమి మీద ఒకవేళ సంఘం ఉండేది కాదేమో. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, ఆ 11 మంది ఆ పని చేయకపోతే ఇంకెవరు కూడా ఆ పని చెయ్యరు. యేసయ్యతో పాటు తిరిగి ఆయన కార్యాలు చూసిన వారు అంటే యేసయ్య వారిని నమ్మాడు. నా సేవ చేస్తారు, నా భారంతో వారు ముందుకెళ్తారు, నా పరిచర్య వారు చేస్తారు అని యేసయ్య వారిని నమ్మి ఆ పని వారికి అప్పగించాడు. ఆ యొక్క భారముతోనే కదా మన భారతదేశానికి అపొస్తలుడైనటువంటి తోమా గారు వచ్చాడు. ఎవరు ఆయన అంటే యేసుక్రీస్తు 12 మంది శిష్యుల్లో ఒకడు. ఆయన గాయాల్లో వేలు పెట్టి చూస్తేనే నేను నమ్ముతాను అన్నాడు. అసలు మనం ఎంత ధన్యులు అంటే శాస్త్రీయంగా నిరూపించుకున్నాడు ఆయన. తాకి మరి యేసయ్యను ఆయన గాయాల్లో వేలు పెట్టి చూస్తేనే నమ్ముతాను అన్నాడు. ఆ తర్వాత నమ్మి ఆ అపొస్తలుడే మన భారతదేశానికి వచ్చాడు. మొదటిగా కేరళ రాష్ట్రానికి వచ్చాడు. మన భారతదేశంలో మొట్టమొదటి క్రైస్తవుడు ఎవరై అంటే ఒక కేరళ రాష్ట్రానికి సంబంధించినటువంటి సనాతన బ్రాహ్మణుడు మొట్టమొదటి క్రైస్తవుడు మన భారతదేశంలో. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఆ తర్వాత తమిళనాడు ప్రాంతానికి వచ్చాడు. ఆ తర్వాత చెన్నై ప్రాంతంలో సువార్తను ప్రకటించాడు. కొన్ని వేల మంది రక్షణ పొందారు. కేరళ రాష్ట్రం అంతా కూడా ఎందుకొరకు అంతమంది క్రైస్తవులు అంటే 12 మంది అపోస్తుల్లో ఒకడైనటువంటి తోమా ఆ రాష్ట్రాన్ని కదిలించాడు. అంత మాత్రమే కాదు, ఇప్పటికి కూడా చరిత్రలో మీరు చూడండి, ఆ చెన్నై ప్రాంతంలో ఒక వీధంతా కూడా తోమా గారి వీధి అని పిలువబడుతూ ఉంది. తోమా గారు మన భారతదేశానికి వచ్చాడు అని చరిత్ర మనకు చెప్తా ఉంది. ఆయన చనిపోయిన స్థలంలో ఇప్పటికీ కూడా ఒక మందిరాన్ని అక్కడ ఏర్పాటు చేశారు. మీకు తెలుసా, చెన్నై ప్రాంతానికి మీరు వెళ్తే ఒక వీధి వీధి అంతా కూడా, ఒక ప్రాంతం అంతా కూడా ఏమని పిలువబడుతుందంటే ఆ తోమా గారి యొక్క వీధి. థామస్ మౌంట్ అంటారు. అంటే ఆ కొండ తోమా గారి కొండ అని పిలువబడుతూ ఉంది. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, శాస్త్రీయంగా యేసయ్య గాయాల్లో వేలు పెట్టి నిరూపించుకున్నటువంటి తోమా గారు మన భారతదేశానికి రావడం మనం ఎంత ధన్యులు అండి. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇక నేను అనుకునేది ఏమిటంటే, ఒకవేళ ఆ తోమా గారు కానీ మన భారతదేశానికి వచ్చి ఉండకపోతే ఈరోజు మనం ఇలా సంఘంగా తయారై ఉండే వాళ్ళమో కాదేమో. యేసయ్య 12 మంది అపోస్తలుల్లో 11 మందికి తన బాధ్యతలు అప్పగించి వెళ్ళాడు. అందులో ఒకడైన తోమా మన భారతదేశానికి వచ్చాడు. ఆయన మాత్రమే కాదు, ఆ తర్వాత అనేక మంది మిషనరీలు వచ్చారు. అనేక మంది మిషనరీలు ఆయా దేశాలకు వెళ్ళారు, క్రీస్తు సువార్తను ప్రకటించారు. దేశాలు దేశాలు మార్చబడ్డాయి. ఈ సంఘాన్ని పాడు చేయాలి అని, దేవుని రాజ్యాన్ని పాడు చేయాలని అప్పటి నుండి ఇప్పటిదాకా, అంటే గత 2000 సంవత్సరాల నుండి నిరో చక్రవర్తులు లేచారు, అనేకమైన ప్రభుత్వాలు లేచాయి, అనేకమైన అధికారులు లేచారు, చాలా మంది సంఘాన్ని హింసించారు, అనేక మంది సంఘాన్ని చంపారు. ఈ సంఘాన్ని పాడు చేయాలి అనుకున్న వారందరూ కూడా పాడైపోయారు, నేలను మట్టి కరిచిపోయారు. కానీ గత 2000 సంవత్సరాలుగా ఈ సంఘము ఇప్పటికీ కూడా నిలిచే ఉన్నది. గల కారణం ఏమిటంటే, దీన్ని స్థాపించిన వాడు ఒక మనిషి కాదు, దీన్ని స్థాపించిన వాడు ఒక రాజకీయ నాయకుడు కాదు, దీన్ని స్థాపించిన వాడు సాక్షాత్తు దేవుని కుమారుడైన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. అందుకొరకే ఈ సంఘానికి అంతము అనేది లేదు. ఇప్పుడు కొట్టండి గట్టిగా చప్పట్లు యేసయ్యకు, హల్లెలూయా. ఈ సంఘానికి ఏం లేదు చెప్పండి, చెప్పాలి గట్టిగా. సంఘానికి అంతము అనేది లేదు. ఇప్పుడు ఈ సంఘం ఎడల మనం ఎలా ఉండాలి అంటే, కొంతమంది సంఘాన్ని నిందిస్తూ ఉంటారు, వాళ్ళలాగున వీళ్ళలాగున అని. మరి కొంతమంది సంఘములో వారి మీద నేరారోపణ చేస్తూ ఉంటారు. సంఘం మీద నేరారోపణ చేయవద్దు, సంఘాన్ని ఎప్పుడు కూడా నిందించవద్దు. ఎందుకొరకంటే అపవిత్రులు ఉండవచ్చు, ఒకవేళ పాపం చేసేవారు ఉండవచ్చేమో, కానీ వారిని చూచి అసహ్యపడడం కాదు, మనుషులను నువ్వు అసహ్యపడడం కాదు, వారిలో ఉన్న పాపాన్ని నువ్వు అసహించుకోవాలి. దేన్ని చెప్పండి? వారిలో ఉన్నటువంటి పాపాన్ని మనము అసహించుకోవాలి. ఎందుకొరకై అంటే ఈ సంఘము క్రీస్తు యొక్క వధువు. ఎవరు చెప్పండి? సంఘము క్రీస్తు యొక్క వధువు. మరి సంఘములో మనం ఎలా ఉండాలి అంటే సహవాసమును కలిగి ఉండాలి. ఎందుకొరకై అంటే భూమి మీద ఉన్నప్పుడు నీతో పాటు ఉండేది వాళ్ళే, పరలోకం వెళ్ళిన తర్వాత కూడా నీతో పాటు ఉండేది వాళ్ళే. కొంతమంది అంటారు కదా, వాళ్ళు ప్రార్థనకు వస్తే మేము రామండి, ఆమె ప్రార్థనకు వస్తే నేను రాను, ఆయన ప్రార్థనకు వస్తే నేను రాను అని పట్టుబట్టు కూర్చుంటావు చూసావా. మరి ఇప్పుడు ఆయన పరలోకం పోతే నువ్వు ఎక్కడికి పోవాలి?
అమ్మా, వాళ్ళు ప్రార్థనకు వస్తే మేము రాము అంటావు కదా, మరి వాళ్ళు పరలోకం పోతే నువ్వెక్కడికి పోవాలి? అంతే కదా, వాళ్ళున్న స్థలంలో నువ్వు ఉండవు కదా. అందుకొరకే ప్రభునందు ఆత్మీయులరా, భూమి మీద దేవుని సంఘముగా మనం ఎలా ఉండాలి అంటే, ఇది ఏ రాజ్యము అంటే భూలోక రాజ్యము కాదు, పరలోక రాజ్యం. ఏ రాజ్యం చెప్పండి? పరలోకంలో ఉండబోయే రాజ్యం. కాబట్టి ఈ రాజ్యములో ఏముండాలి అంటే సమాధానం ఉండాలి. ఈ రాజ్యములో ఏముండాలి అంటే ఐక్యత ఉండాలి. ఈ రాజ్యములో ఏముండాలి అంటే ప్రేమ ఉండాలి. ఏ ఉండకూడదు అంటే అపవిత్రత ఉండకూడదు. లోక సంబంధమైన కార్యకలాపాలు ఈ రాజ్యములో జరగకూడదు. ఎందుకొరకై అంటే ఇది భూ సంబంధమైన రాజ్యము కాదు, ఇది పరలోక రాజ్యము. మన రాజు ఎక్కడున్నాడు అంటే పరలోకములో ఉన్నాడు. అందుకొరకే మనం ఏం చేస్తున్నాము అంటే బిక్కు బిక్కు అనుకుంటూ సువార్త ప్రకటించడానికి వెళ్తే కొట్టే వాళ్ళు ఎంతమంది, నిందించే వాళ్ళు ఎంతమంది, దూషించే వాళ్ళు ఎంతమంది, అయిన వారి మోచేతి నీళ్లు తాగి బతుకుతున్నట్లుగా ఈ లోకములో ఎందుకొరకు భయం భయంగా బ్రతుకుతున్నాము అంటే మన రాజు ఇంకా రాలేదు, ఆయన పరలోకములో ఉన్నాడు. కాబట్టి అతి త్వరలో ఆయన రెండవ రాకడలో తిరిగి ప్రభువులకు ప్రభువుగా, రాజులకు రాజుగా ఆయన తిరిగి రానై ఉన్నాడు. ఆయనతో పాటు ఇదే భూమి మీద 1000 సంవత్సరములు మనము పరిపాలన చేయబోతూ ఉన్నాము. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని ఘనపరచుదాం. హల్లెలూయా. తిమోతి గారికి ఉత్తరాన్ని వ్రాస్తూ పౌలు అన్నాడు కదా, మనము సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదము. ఎంత మంచి మాట. మీరు సహించండి, సహించండి. ఎంతకాలమయ్యా? మన రాజు వచ్చేదాకా. ఎంతకాలం చెప్పండి? మనం చచ్చేదాకా, లేకపోతే ఆ రాజు వచ్చేదాకా ఏం చేయాలి చెప్పండి? మరి చచ్చిన తర్వాత ఇంకేంటాయి అంటే ఇదే భూమి మీద 5-10 సంవత్సరాలు కాదు, 1000 సంవత్సరములు యేసయ్యతో పాటు పరిపాలన చేయబోతూ ఉన్నాం. ఇంకో మాట మీకు చెప్పనా, తీర్పు దినమున నీకెవడు అన్యాయం చేశాడో, నీకెవడు అక్రమం చేశాడో, ఎవడు నీ మీదికి లేచాడో అదే యేసయ్య సింహాసనం పక్కన నువ్వు కూర్చొని వాడికి తీర్పు తీరుస్తావట. ఇంతకంటే థ్రిల్ ఏం కావాలి మనకు? ఆమేన్ చెప్పండి గట్టిగా. అసలు ఇంతకంటే ఇంకేం కావాలి మనకు? నీకు తీర్పు తీర్చే అవకాశం యేసయ్య ఇస్తాను అన్నాడు. ఎప్పుడు? యేసయ్యతో పాటు కూడా మనము లోకానికి తీర్పు తెచ్చబోతున్నాం. ఇంకో మాట మీకు చెప్పనా, అసలు ఈ సంఘం మామూలు సంఘం కాదు. సంఘాన్ని బట్టి ఏమన్నాడు అంటే, దేవదూతలకు మీరు తీర్పు తీర్చువారని మీకు తెలియదా అన్నాడండి. ఒకానొక సమయంలో దేవదూతలకు కూడా ఎవరట తీర్పు తీర్చేది? అది సంఘం. ఎంత గొప్ప సంఘమో! ఈ సంఘాన్ని బట్టి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి సంఘము అంటే దేవుని యొక్క రాజ్యము. మరి ఎంతమంది ప్రతిరోజు కూడా మీరు మోకాళ్ళు వేసి ప్రార్థన చేసినప్పుడల్లా కూడా ఈ సంఘము కొరకు వ్యక్తిగతంగా ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు ఇంటి దగ్గర?
నిజంగా చెప్పండి, మీరు హృదయపూర్వకంగా చెప్పండి, ఎంతమంది ఈ సంఘము కొరకు మీరు ప్రార్థన చేయగలుగుతున్నారు? అయ్యా, సంఘములో సమాధానము కావాలి, సంఘములో ప్రేమ కావాలి, సంఘములో ఐక్యత కావాలి, మొదటి శతాబ్దంలో ఉన్న జీవం కావాలి అని ప్రార్థన చేస్తాం చూసారా? మొదటి శతాబ్దంలో ఉన్న సంఘాన్ని మనం చూస్తే ఎంత ప్రేమగా ఉన్నారో తెలుసా? వారి ఆస్తులన్నీ కూడా అమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెడితే అపోస్తులు ఏం చేశారంటే అందరికీ సమానంగా ఆస్తులు పంచి ఇచ్చారట. అంటే ఒక సొంత అన్నదమ్ముల్లాగా అట్లా బ్రతకగలిగారండి. మరి దేవుని సంఘముగా అలాంటి ఏక మనస్సు కలిగి మనము జీవించగలుగుతున్నామా? కనుక ప్రభునందు ఆత్మీయులరా, నిత్యము కూడా సంఘము ఎడల మనము భారాన్ని కలిగి ప్రార్థన చేయాలి. ఇక్కడ పౌలు గారు కూడా సంఘాన్ని బట్టి ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, అయ్యా సంఘము ఆత్మీయతలో వర్ధిల్లాలి, అంతరంగ పురుషుడు దినదినము కూడా ఏం పొందుకోవాలి? బలాన్ని పొందుకోవాలి, పరిశుద్ధాత్మ ద్వారా బలాన్ని పొందుకోవాలి అని ఈ సంఘము కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు.